Praise lord. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడి యొక్క వాక్యాన్ని ఈ సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. భక్తుడైన దావీదు రాసిన కీర్తన నూట ఇరవై ఐదో కీర్తన ఆ మొదటి వచనములో, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఏ వ్యక్తి అయితే దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేస్తాడో అతడు యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే అతను దేవుడి మీద నమ్మిక ఉంచాడు. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, కష్టకాలమందు వారు నన్ను గురించి మొరపెట్టగా. భక్తుడైన దావీదు అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. చూడండి, ఇరవై కీర్తన, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. శ్రమకాలమందు మనము దేవుడి మీద నమ్మకం ఉంచి మనము దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. చూడండి, రాజైన యెహోషాపాతు వారికి శ్రమ వచ్చింది, వారికి కష్టం వచ్చింది, వారికి బాధ కలిగింది, వారికి భయము కలిగింది. ఎందుకంటే ముగ్గురు రాజులు సైన్యముతో, భయంకరమైన సమూహముతో, రథములతో, గుర్రములతో ఆ యెహోషాపాతు మీదకి, యూదా వారి మీదకి, ఇశ్రాయేలు మీదకి దండెత్తి వస్తున్నారు. వస్తున్నప్పుడు అటువంటి శ్రమలో ఉన్నప్పుడు యెహోషాపాతు ఆ దేవుడి సన్నిధిలో తన మనసు నిలుపుకొని ప్రార్థన చేశాడు. తన మనసు నిలుపుకొని యెహోషాపాతు అయిన రాజు ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారో తెలుసా? యూదావారు కానీ ఇశ్రాయేలు కానీ ఎలా ప్రార్థన చేశారో చూసా? అదే రెండో దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము పన్నెండవ వచనములో ఇలా ప్రార్థన చేశారు. మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సమూహముతో, గొప్ప సమూహం అంట, భయంకరమైన సమూహము, భయంకరమైన శ్రమ, భయంకరమైన శోధన, భయంకరమైన పరిస్థితి యూదా వారి మీదకి, ఇశ్రాయేలు మీదకి, యెహోషాపాతు రాజు మీదకి వచ్చినప్పుడు అప్పుడు వారు చేస్తున్న ప్రార్థన, ఈ గొప్ప సమూహముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా, మేము ఏమీ చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారండి. నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారు. ఏంది? వారి నమ్మకం దేవుడి మీద ఉంచి.